Team India vice captain Hardik Pandya గత కొన్ని రోజులుగా వార్తల్లో నిలుస్తున్నాడు. అతడి వ్యక్తిగత జీవితం గురించి వదంతులు పుట్టుకొస్తున్నాయి. భార్య నటాషా స్టాంకోవిక్తో హార్దిక్కు విభేదాలు తలెత్తాయని, వారిద్దరూ విడాకులు తీసుకోబోతున్నారంటూ ప్రచారం సాగుతోంది. ప్రేమించుకుని సహజీవనం చేసిన ఈ జంట ఓ కుమారుడికి జన్మనిచ్చిన తర్వాతే కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా వివాహం చేసుకున్న ఈ జంట విడిపోవటానికి కారణాలేంటి? పాండ్యా, నటాషా విడిపోవటానికి ఎవరు కారణం? నిజంగానే విడిపోతున్నారా? హార్దిక్ పాండ్యా భార్య Natasha Stankovic Bollywood dancer, model. ఈమె సెర్బియాకు చెందినది. తన దేశాన్ని వదిలి బాలీవుడ్లో స్థిరపడేందుకు భారత్ వచ్చింది. నటాషా హిందీ చిత్రాలలో నటించటం నుండి రియాలిటీ షోలలో డాన్స్ వరకు తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. 2013లో ప్రకాష్ ఝా చిత్రం సత్యాగ్రహంతో హిందీ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ చిత్రంలో అజయ్ దేవ్గన్, కరీనా కపూర్, అమితాబ్ బచ్చన్, మనోజ్ బాజ్పేయి, అర్జున్ రాంపాల్ వంటి వారితో స్క్రీన్ షేర్ చేసుకుంది. అంతేకాదు రణవీర్ సింగ్తో కలిసి పలు యాడ్ ఫిల్మ్స్లో కూడా కనిపించింది. అయితే నటాషా సినిమాలతో కంటే ఎక్కువగా తన లవ్ ఎఫైర్స్ వల్ల ఫేమస్ అయింది. నటాషా స్టాంకోవిచ్ నాచ్ బలియే అనే రియాలిటీ షోలో చేస్తున్నప్పుడు అలీ గోనీతో ప్రేమలో పడింది. అయితే కొద్ది రోజులకే అలీ గోనీతో విడిపోయింది. అలీ గోనీ, నేను వేర్వేరు సంస్కృతులకు చెందినవారం కావటంతో విడిపోయామని ఓ స్టేట్మెంట్ ఇచ్చింది నటాషా. అలీ గోనీతో బ్రేకప్ తర్వాతే Natasha team India star cricketer Hardik పాండ్యాను night క్లబ్లో కలుసుకుంది నటాషా. ఆ పరిచయం చాలా తక్కువ కాలంలోనే ప్రేమగా మారింది. ఇద్దరూ కలిసి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేవారు. ఈ క్రమంలో నటాషాను హార్దిక్ కరోనా లాక్డౌన్ సమయంలో 2020 మే 31న రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. అప్పటికే నటాషా గర్భవతి. 2020 జూలై 30న నటాషా మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే 2023 ఫిబ్రవరిలో ఈ జంట వాలంటైన్స్ డే సందర్భంగా ఉదయ్పూర్లో వైభవంగా రెండోసారి పెళ్లి చేసుకుంది. చాలా అన్యోన్యంగా ఉన్న ఈ జంట తమ కుమారుడు అగస్త్య పాండ్యాకు సంబంధించిన ఫోటోలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటూ ఉండేవారు. అంతేకాదు హార్దిక్ పాండ్యా ఆడే ప్రతి మ్యాచ్కు నటాషా హాజరై తన భర్త టీంకు అండగా నిలిచేది. అయితే ఏమైందో ఏమో కానీ గత 2 నెలలుగా ఈ జంట ఒకరికొకరు దూరంగా ఉంటున్నట్టు తెలుస్తోంది. ఐపీఎల్ ప్రతి సీజన్లో నటాషా ఈ ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్ పాండ్యా అరంగేట్రం చేసినా కనిపించలేదు. దాంపత్య జీవితంలో మనస్పర్ధలు రావటంతోనే వీరిద్దరూ విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకుంటున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇటీవల నటాషా తన ఇన్స్టా ఖాతాలో పాండ్యాతో కలిసి ఉన్న కొన్ని ఫోటోలను తొలగించటం ఈ వార్తలకు ఊతమందించింది. ఇన్స్టాలో కేవలం తన కుమారుడితో కలిసి ఉన్న చిత్రాలను మాత్రమే ఆమె ఉంచింది. అంతేకాదు యూజర్ నేములో పాండ్యా అనే పదాన్ని కూడా తొలగించింది. దీంతో వీరిద్దరూ విడిపోతున్నారనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. మార్చి 4న నటాషా పుట్టినరోజు. ఆ రోజు హార్దిక్ పాండ్యా ఆమెను విష్ చేయలేదు. ఇవన్నీ హార్దిక్ నటాషా విడాకుల ప్రచారానికి బలాన్నిస్తున్నాయి. అయితే హార్దిక్ నటాషా విడిపోవటానికి ప్రధాన కారణం వివాహేతర సంబంధమేననే ప్రచారం జోరుగా సాగుతోంది. హార్దిక్ తెలియకుండా నటాషా తన స్నేహితుడు అలెగ్జాండర్ అలెక్స్ ఇలిక్తో సీక్రెట్ అఫైర్ నడిపిస్తున్నట్టు తెలుస్తోంది. బాలీవుడ్ గాసిప్స్ చెప్పే ఉమైర్ సంధు సైతం ఇదే విషయాన్ని వెల్లడించాడు. దుబాయ్లో ఓ హోటల్లో నటాషా మరో వ్యక్తితో హార్దిక్ పాండ్యాకు రెడ్ హ్యాండెడ్గా దొరికిందని ఉమైర్ సంధు చెప్పటం, బాలీవుడ్ నటి దిశా పటానీ బాయ్ ఫ్రెండ్ అలెగ్జాండర్ అలెక్స్ ఇలిక్తో మీడియా కంటపడింది నటాషా. దీంతో రిపోర్టర్లు పాండ్యాతో విడాకుల వార్తలపై అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా నవ్వేసి thank you అని వెళ్లిపోయింది. అంతేకాదు, నటాషా అలెగ్జాండర్ అలెక్స్ ఇలిక్తో కలిసి ఓ రెస్టారెంటుకు వెళ్లిన వీడియో, ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, కొన్ని గంటల్లో ఎవరో రోడ్డున పడబోతున్నారని ట్రాఫిక్ సిగ్నల్స్ పోస్టర్స్ పోస్ట్ చేసింది నటాషా. ఇవన్నీ చూస్తుంటే ఆమె వార్తలకు డైవోర్స్ వార్తలకు లింకు ఉన్నట్టేనని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు పాండ్యా అభిమానులు. అలా విడాకులు తీసుకుంటే పాండ్యా తన ఆస్తిలో 70% భార్యకు ఇవ్వాల్సి ఉంటుందని నెటిజన్లలో మరో కొత్త పుకార్లు వైరలైంది. అయితే ఇప్పుడు 2017లో గౌరవ్ కపూర్ పాండ్యాను ఇంటర్వ్యూ చేసిన వీడియో వైరల్ అవుతోంది. ఇందులో హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ, నా తండ్రి, సోదరుడు, నా ఆస్తులు అమ్మ పేరు మీదనే ఉన్నాయి. నా కారు, ఇల్లు సహా అన్నీ మా అమ్మ పేరు మీదనే ఉన్నాయని ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. అంతేకాదు, తన పేరు మీద ఏమీ తీసుకోనని, భవిష్యత్తులో ఎవరికీ 50% వాటా కూడా ఇవ్వకూడదని కూడా చెప్పాడు. అయితే ఇది 2017 నాటి వీడియో క్లిప్. కానీ ప్రస్తుత సందర్భానికి అన్వయిస్తూ ఈ వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు నెటిజన్స్. పాండ్యా తెలివితేటలు చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఐపీఎల్లో నిరాశపరిచిన హార్దిక్ పాండ్యా ఇప్పుడు ఐసీసీ టీ20 ప్రపంచకప్కు సిద్ధమవుతున్నాడు. ఇదిలా ఉంటే వీరి విడాకుల గురించి హార్దిక్ పాండ్యా కానీ నటాషా స్టాంకోవిచ్ కానీ ఇంకా స్పందించలేదు. మరి దీనిపై ఈ జంట ఎలా స్పందిస్తుందో చూడాలి. ఇప్పటివరకు స్టార్ జోడీగా సోషల్ మీడియాలో వీడియోలు, ఫోటోలతో అందరికీ హాట్ ఫేవరెట్గా మారిన ఈ జంట విడిపోవటానికి హార్దిక్ అభిమానులు ఇష్టపడటం లేదు. కలిసి ఉంటేనే బాగుండు అని కామెంట్స్ షేర్ చేస్తున్నారు. ఒక కొడుకుతో సాఫీగా హ్యాపీగా సాగిపోతున్న వీరి కాపురంలో కలహాలు దూరమై సంతోషంగా ఎప్పట్లాగానే కలిసి ఉండాలని కోరుకుంటున్నారు క్రికెట్ అభిమానులు. మరి ఈ జంట ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.